ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మన సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అనే విషయాన్ని తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాబావారు మనకు ఏది చెప్పినా కూడా అది మనకు జీవితానికి ఎంతో సహాయకరంగా ఉంటాయి అని మనకందరికీ తెలుసు కదండి. ఈరోజు సాయినాథుడు, అమ్మ నీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు తల్లి, నీ ఊహకు కూడా అందని ధనం నీ సొంతం అవబోతుందని ఈ వీడియో అనేది నీకు కంటపడుతుంది అప్పుడే అని, అంటే కారణం లేకుండా ఏది జరగదు బిడ్డ అని చెప్పి సాయినాథుడు ఒక సందేశం పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు సాయినాథుడు అలా అంటున్నారు, ఏమి చెప్పబోతున్నారు అనే విషయం ఈరోజు వీడియోలో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన సాయినాథుని సందేశాలు అనేవి చాలామందికి చాలా గొప్పగా కనెక్ట్ అవుతున్నాయి అక్క. అసలు మాకు బాబావారు ఎంత మంచిగా అంటే మీరు చెప్పినవి చెప్పినట్టుగా మాకు నా జీవితంలో జరిగినాయి అని చెప్పి కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరూ అలా షేర్ చేస్తూ ఉంటే నిజంగా ఎంత ఆనందంగా అనిపిస్తూ ఉందో. నాకు మీరు ఇచ్చే ఆ చిన్న కామెంట్ చాలా స్ఫూర్తిగా అనిపించి ఇంకా మంచిగా బాబావారు ఎక్కువగా చాలా చేయాలి అని నాకైతే చాలా అనిపిస్తూ ఉందండి. చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా నాకు ఇలాగే ఎప్పుడు కూడా సపోర్ట్ చేయాలని ఆ సాయినాథుని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా సాయినాథుడు మనకు ముందుగానే మంచి మంచి విషయాలన్నీ కూడా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. అమ్మ నీకు మంచి జరుగుతుంది, ఈ దారిలో వెళ్తే నీకు మంచి జరుగుతుందని చెప్పి మనకు మంచి మంచి విషయాలను అవసరానికి తగినట్టుగా ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా కరెక్ట్గా అందే సమయానికే పని సందేశాన్ని పంపిస్తున్నారు అక్క. ఇవి మా జీవితానికి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు కూడా అమ్మవారు మీ ఇంట్లో ప్రవేశించబోతున్నారమ్మా, నువ్వు అంతులేని ధనాన్ని నువ్వు వశం చేసుకోబోతున్నావు అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారంటే ఇందులో ఏదో ఒక కారణం ఉందండి. ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాబావారు ఎందుకు అలా అంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా ఈ కథలో అండి ఒక బ్రాహ్మణుడు ఉన్నారండి. ఈయన ఎప్పుడూ కూడా అండి పూజలు పురస్కారాలను చేస్తూనే ఉంటారు. ఆయన చేతిని చేసిన పూజలు కూడానండి. అంతేకాకుండా ఆయనకు ఒక అలవాటు కూడా ఉందండి. పొద్దున్నే లేవంగానే అందరం మనం తులసి చెట్టుకి మనం నీళ్లు పోస్తూ ఉంటాం కదా, అలాగే ఆయన చేసే విధానం ఏంటి అని అంటే కనుక ఆయన తులసి చెట్టుతో పాటు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న ఒక రావి చెట్టు ఉందండి. ఆ రావి చెట్టుకు నీళ్ళని తీసుకెళ్ళి కొంచెం దూరమైనా కూడా ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుంది, అంత దూరం అయినా కూడా వెళ్ళి ఆ రావి చెట్టుకు నీళ్లు పోసి వస్తూ ఉంటారు. మర్చిపోనే మర్చిపోరండి. ఇంకా అసలు ఆ రావి చెట్టుకు నీళ్లు పోయాల్సిన అవసరం అనేదే లేదండి. ఎందువల్ల అంటే రావి చెట్టుకు నీళ్లు పోయకపోయినా కూడా అది పెరిగే గలిగే శక్తి అనేది ఆ రావి చెట్టుకు ఉంటుంది. అది చాలా మహా అద్భుతం, మహా అద్భుతమైన చెట్టుగా మనం భావిస్తూ ఉంటాం. ఎందువల్ల అంటే త్రిమూర్తులు కూడా రావి చెట్టు మీద తిష్ట వేసుకుని ఉంటారనేది ఒక ఐదికంగా చెప్పబడుతుంది కదా. కనుక అలాంటి రావి చెట్టుని రావి చెట్టుని పూజిస్తూ ఉంటారు, నీళ్లు పోస్తూ ఉంటారు ఆ బ్రాహ్మణుడు. ఒక్కరోజండి అట్లాగే నీళ్లు పోస్తూ ఉన్న సమయంలో ఆ చెట్టు నుంచి ఒక ఆడపిల్లండి బయటకు వచ్చి, నాన్నగారు నేను ఈరోజు మీతో వెల్ వస్తాను, నేను నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తారా అని చెప్పి అడుగుతుందండి. ఏంటా ఈ అమ్మాయి ఎలా అడుగుతుంది అని చెప్పేసి అతనికి ఏం సమాధానం చెప్పడానికి తెలియలేదు. వెళ్ళిపోతాడు, ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇంకా అలాగే రోజు కూడా అట్లాగే ఒక్కరోజు కూడా వదలకుండా రావి చెట్టుకు నీళ్లు పోస్తూనే ఉన్నారు. అయినా అలాగ తర్వాత రోజు కూడా నీళ్లు పోయడానికి వచ్చినప్పుడు మళ్ళీ ఆ పాప అండి మళ్ళీ కనిపించి, నాన్నగారు ఈరోజు మీ ఇంటికి వస్తాను, నన్ను తీసుకుని వెళ్ళండి అని ఇలా పదే పదే ఒక నాలుగైదు రోజులు తరచుగా రోజు కూడా అడగడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ పాప కనిపించడం అనేది అసలు జరుగుతుంది. ఇంకా ఒకరోజు ఆయన ఇంట్లో కూర్చుని దిగులుగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటారండి. ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న భార్య అడుగుతుంది, ఏంటండి ఎప్పుడు మిమ్మల్ని ఇంత విచారంగా నేను చూడలేదు, ఎందుకు ఇంత దిగులుగా ఉన్నారు, ఏమైంది మీకు అని అడిగినప్పుడు నుండి ఆయన చెప్తూ ఉంటారనమాట. ఆ ఏమీ లేదమ్మా, ఇలాగ నేను రావి చెట్టు దగ్గర ఒక పాపను చూశాను, ఆ పాప నేను నీళ్లు పోయంగానే చెట్టు నుంచి బయటకు చెట్టులో నుండి బయటకు వచ్చి నాకు నన్ను నాన్నగారు మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళండి అని పిలుస్తూ ఉంటుంది అని అన్నప్పుడు అలా పిలుస్తుంది, నాకు ఏం చెప్పాలో అర్థం కావటం లేదు, పాపని ఏమో వదిలేసి వచ్చానా తీసుకురావాలా ఏమో తెలియట్లేదు అని చెప్పేసి ఆయన అంటారండి. అని అన్నప్పుడు తను వాళ్ళ భార్య చెప్తుందనమాట, ఏంటండి ఇందులో ఆలోచించడానికి ఏముంది, మనకి మగపిల్లలు మాత్రమే కదా ఉన్నారు, ముగ్గురు మగపిల్లలే ఉన్నారు కదండి, ఆయన ఆడపిల్లల సంతానం అనేది లేదు, లేనే లేదు. అతనికి ఎందుకు ఆడపిల్లల సంతానం లేదు అని అంటే ఆయనకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం ఉండదండి. ఆడపిల్లలు మనకు వంశపారంపర్యంగా నిలబెట్టేదా మగపిల్లలే కదా, ఆడపిల్లలు పుడితే గనక ఖర్చులు ఎక్కువ ఉంటాయనో ఆయనకు ఉండే ఆలోచనలు బట్టి ఆలో ఆడపిల్ల పుట్టకూడదని ఎదురు చూస్తూ ఉండేవారు. దానికి తగినట్లుగానే ఆయనకి ముగ్గురు మగపిల్లలే పుట్టారనమాట. అలాగా వాళ్ళ ఆవిడ చాలా సంతోషపడుతుంది, ఏమండి ఎవరో ఒక పాప మన ఇంటికి వస్తాను అని అంటే తీసుకురావచ్చు కదా అని అంటే, చాలే ఆపు, ఆ పాపను తీసుకొస్తే మన ఇంటికి మనం పెంచి పెద్ద చేయాలి, పైగా ఈ ఇంకా పెళ్లి చేయాలి, చాలా ఖర్చులు అవుతాయి కదా, మనం తీసుకొస్తే మనం ఇప్పుడున్న కష్టంలో మనం నేను ఒక బ్రాహ్మణ్ణి గుడిలో పూజలు చేసుకుంటూ ఏదో మనం బ్రతుకుతున్నాము, ఆ పాపను తీసుకొస్తే ఎలా పెంచడం మనం అని చెప్పేసి అడిగిన అన్నప్పుడు వాళ్ళ భార్య అంటుందని, ఏమండి ఇన్ని రోజులు మనం కష్టపడుతున్నాం, మగపిల్లలే ఉన్నారు, ఆడపిల్ల ఇంటికి వస్తే అదృష్టం అండి అని అందరూ చెబుతూ ఉంటారు. ఒకవేళ ఆ పాప వచ్చిన తర్వాత మనకు అదృష్టం కూడా కలిసి వస్తుందేమోనండి. ఒకసారి మీరు ఈసారి వెళ్ళినప్పుడు పాపను తీసుకురండి, కష్టమో నష్టమో మనం ఆ పాపను కూడా పెంచుకుందాము అని చెప్పేసి ఆయన భార్య చెప్పినప్పుడు అతనికి సరే అని అనిపిస్తుంది ఫ్రెండ్స్.
తరువాత రోజు అలాగే రావి చెట్టు దగ్గరికి నీళ్లు పోయడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ పాపను చూస్తాడు. ఆయన చూసినప్పుడు ఇంకా సరే రామ్మ ఇంటికి వెళ్దామని చెప్పేసి తీసుకొస్తాడండి. తీసుకొచ్చినప్పుడు ఆ భార్య చూసి ఎంతో సంతోషిస్తుంది. ఆ పాప చాలా అందంగా ఉంటుంది, చూడడానికి మహాలక్ష్మిలాగా ఉందని ఆవిడ ఎంతో సంతోషపడుతుందనమాట. రామ్మ లోపలికి రా, ఎప్పుడు తిన్నావో ఏమిటో, అన్నం తింటావా అని చెప్పి చక్కగా అల్లారు ముద్దుగా అన్నం తినిపించడం, చక్కగా ప్రేమగా మాట్లాడడం అలా చేస్తూ ఉన్నప్పుడు ఆవిడ అడుగుతుందనమాట, అమ్మా మీరు ఎంతమంది ఉంటారు ఈ ఇంట్లో, ఏంటి మీరు ఏంటి మీరు మా మా ఇంట్లో ముగ్గురు మగపిల్లలే ఉన్నారమ్మా అని ఆవిడ ఆ పిల్ల ఆ పాపని మా పిల్లల్ని ముగ్గురు మగపిల్లల్ని కూడా అమ్మాయికి చూపిస్తుందనమాట. చూపించినప్పుడు ఇట్లా అలాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. ఇంకా తెల్లగా తెల్లవారుజామున లేచి చూసేసరికి ఆవిడ చాలా ఆశ్చర్యం అండి అనిపిస్తుంది. ఏంటి అని అంటే ఇంటిల్లిపాది పని కూడా తెల్లవారుజామున లెగవగానే ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసేసి, గుమ్మాలు ఊడ్చేసి, చక్కగా ముగ్గులు పెట్టేసి, ఆ దీపారాధన వెలిగించేసి, ఆ వంట కూడా చేసి చక్కగా అప్పుడు ఆ తర్వాత ఆవిడని లేపుతుందండి ఆ పాప. ఇంత పని నువ్వు చిన్న పాపవి కదమ్మా ఎలా చేసావు అని అడిగినప్పుడు, అమ్మా నేను చేస్తాను నాకు తెలుసు ఇవన్నీ కూడా అని చెప్పేసి ఆ పాప చెప్తుంది ఫ్రెండ్స్. అసలు అంత అల్లారు ముద్దుగా అనిపిస్తుందనమాట ఆ పాపను చూడంగానే. సరే అని చెప్పేసి ఏమవుతుంది అని అంటే కనుక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ భోజనానికి ఒక ముగ్గురు వ్యక్తులు వస్తారండి. వచ్చినప్పుడు ఆయన బ్రాహ్మణుడు కదండి, ఆ సమయానికి వాళ్ళ ఇంట్లో భోజనానికి వస్తువులు వండడానికి వండ కానీ లేదంటే కనుక వాళ్ళకి పెట్టడానికి కానీ ఏమీ లేకపోయి ఉంటాయండి అని చెప్పి బాధపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారండి భార్యాభర్తలు ఇద్దరు కూడా. అప్పుడు ఆ పాప వస్తుందనమాట. అమ్మ ఏమైంది, ఏంటి నాన్నగారు ఏం మాట్లాడుకుంటున్నారు నాకు కూడా చెప్పండి అమ్మా అని చెప్పి అప్పుడు ఆ పాపతో వాళ్ళిద్దరూ చెప్తారు, అమ్మ ఇట్లాగా మనకు విందుకు వస్తానన్నారు, భోజనానికి మన ఇంటికి ఎవరో భోజనానికి వచ్చినా కూడా మేము లేదని పంపించడం అనేది మాకు తెలియదు, అందువల్ల ఈరోజు కనీసం వాళ్ళు వచ్చారు కదా, ఇంట్లో ఏమీ లేకుండా ఉన్నాయి, ఏం చేయాలో తెలియటం లేదని అన్నప్పుడు ఆ పాప, ఓ సింతే కదమ్మా, సరే మీరు కొంచెం సేపు వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, నేనేమైనా వంట రెడీ చేసి తీసుకొస్తాను అని చెప్పి అక్కడికి లోపలికి వెళ్ళగానే అండి ఆవిడ చెయ్యి పెట్టగానే ఆ వంటగదిలో అసలు ఏమి సామాన్లన్నీ ఖాళీగా ఉన్న పాత్రలన్నీ కూడా చకచక అన్నీ కూడా రెట్టింపు అయిపోయాయండి. అంటే ఆ పాత్రలన్నీ కూడా నిండిపోయి చక్కగా అన్నీ కూడా రెట్టింపు అయిపోయి చక్కగా ఒక ఐదు నిమిషాల్లో వంట రెడీ చేసేసి ఆ ముగ్గురికి కూడా విందుని రెడీ చేస్తుందండి. ఆ పాపను చూస్తే చాలా ముచ్చట అనిపిస్తుంది. కానీ ఆ బ్రాహ్మణుడు కొంచెం సందేహంగానే ఉంటుంది, చిన్న పాప ఏంటి ఇలాంటి పనులు కూడా ఇంత తొందరగా చేసేస్తుందని చెప్పేసి ఇలా ఏమీ అనలేని సమయం లే ఎవరు లేని సమయం ఇలాగా ఎన్ని వస్తువులు ఇక్కడికి వచ్చాయి అని చెప్పేసి ఆ బ్రాహ్మణుడు కొంచెం సందేహంగా ఉంటుందన్నమాట. ఒకరోజు రాత్రి ఏమవుతుందని అంటే కనుక ఆవిడ ఆ లక్ష్మీదేవి అమ్మవారే ఆయన ఆ ఇంటికి వచ్చారనమాట. అది ఎలా తెలుస్తుంది అని అంటే కనుక ఆయన ఇంటికి నుంచి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆయన ఇంటికి తెచ్చి తీసుకొచ్చిన రోజు ఎప్పుడు అని అంటే శుక్రవారం అండి. శుక్రవారం నాడు ఆ పాపను ఆయన ఇంటికి తీసుకొచ్చారనమాట. ఆ ముందు ఐదు రోజులు కూడా ఆయన తీసుకువెళ్ళకపోవడానికి కారణం అనేది ఉంది. ఆయన శుక్రవారం నాడే ఆ లక్ష్మీదేవి అమ్మవారిని కూడా ఇంటికి రావాలని ఉంది కనుక ఇలాగ ముందు నాలుగు రోజులు కూడా ఆయన వద్దని అన్నారన్నమాట.
అలా ఐదో రోజు శుక్రవారం కలిసి వచ్చింది ఫ్రెండ్స్. చక్కగా అలాగే ఇంటికి వచ్చిన తర్వాత తెల్లవారుజామున లేచి చూసేసరికి ఆ ఇంట్లో అండి ఇల్లు అంతా కూడా చక్కగా మూటలతో బస్తాలు బస్తాలుగా చక్కగా దాన్నంతా డబ్బులు నగలు అన్నీ కూడా బోలెడు ఏమి ముత్యాలు రత్నాలు అని అంటారు కదా, అలాగే ఏమీ లేకుండా మామూలు మూటలు అండి అక్కడ రెడీగా పెట్టేసేసి అమ్మవారి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు ఆయన చూస్తారు ఫ్రెండ్స్ ఆ బ్యాగు. బ్రాహ్మణ్ణి చూసి అమ్మా అని పిలిచినప్పుడు అమ్మవారు మా అమ్మల అన్న రూపాన్ని దాల్చి, అయ్యా నీ భక్తికి మెచ్చాను నేను, అందువల్ల నేను నీ ఇంటికి నేను రావాలని అనిపించింది నాకు, అందుకే నేను ఇలా నీ ఇంటికి వచ్చాను అని, అమ్మ నన్ను క్షమించండి, నేను పోయిన జన్మలో ఏం పాపం చేశానో ఏమో కానీ ఆడపిల్లలు అంటే నాకు అసలు నచ్చడం లేదని నాకు బాగా బుద్ధి వచ్చేలాగా చేశావు తల్లి, నాకు మీరు వచ్చిన దగ్గర నుండి కూడా ఆడపిల్ల వస్తే ఎంత అదృష్టం కలిసి వస్తుంది అని తెలియటం కోసమే మీరు ఇలా దయచేశారు అని చెప్పి నేను ఊహించలేకపోయాను తల్లి జగదాంబ అని చెప్పి చెప్పేసి ఆయన ఆవిడ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగంగానే అమ్మవారు మాయమైపోతారండి. ఆ తర్వాత ఆ ఇంట్లో ఉన్న ధనంతో ఆయన కోటీశ్వరుడు అయిపోతాడు ఫ్రెండ్స్. నిజంగా అండి మన అందరం కూడా మనకు అదృష్టం కానీ ఐశ్వర్యం కానీ ఎప్పుడు ఎలా కలిసి వస్తుంది అనేది మనందరికీ తెలియదండి. అందువల్ల మనం గనక ఈరోజు అమ్మవారు వచ్చింది మన ఇళ్లల్లో అమ్మవారు ప్రవేశించాలని మనం మూడు రోజుల నుంచి కూడా మనం వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని, బాబావారిని మనం కోరుకుంటూ ఉన్నాం కదా ఫ్రెండ్స్. అలాగే చేస్తున్నాం కూడా. అవన్నీ కూడా క్షమించి చక్కగా మనకు సాయినాథుడు అమ్మవారినే మన ఇంటికి సాక్షాత్తు పంపించారని మనం అనుకోవాలి. మన ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి అని మనందరం కూడా బాబావారు కోరుకున్నారు కనుక మనందరికీ కూడా ఈ విధంగా అమ్మవారిని మనందరి ఇళ్లలో కూడా పంపించారు అని చెప్పి మనం భావించుకోవాలి ఫ్రెండ్స్. మరి ఇంత చక్కని ఆ అవకాశం బాబావారు మనకు ఎన్నెన్నో ఎన్నెన్నో రూపాల్లో మనకు ఇస్తూ ఉన్నారు కదండి. మరి మనం సాయినాథుని నా వీడియో అనేది మీకు అందరికీ కూడా ఎంతగానో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి అండి. మన వీడియో, ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది, ధైర్యాన్ని ఇస్తుంది అని కూడా నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మరలా మన చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.